వాన అయితే దంచుతా ఉంది ఇక్కడ, చూస్తున్నారు కదా. భలే జోరుగా అయితే వాన అయితే పడుతుంది మన ఉదయగిరిలో. చూస్తున్నారు కదా, జోరు వాన, చాలా పెద్దగానే వర్షం చినుకులు పడుతున్నాయి. వర్షానికి మీరందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఇల్లు దాటి బయటికి రావద్దండి. చెట్ల దగ్గర కానీ కరెంటు స్తంభాల దగ్గర పిల్లల్ని పంపించబాకండి ఈ వర్షంలో, జాగ్రత్తగా ఉండండి. మా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఒకసారి పైకి చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద వాన పడుతుందో మనకు ఉదయగిరిలో. చూడండి, చాలా అంటే చాలా పెద్ద వాన వస్తుంది ఈరోజు. చూస్తున్నారు కదా, భారీ వర్షం మన ఉదయగిరిలో అయితే పడతా ఉంది చూడండి. ఉరుములు అయితే లేవు, వర్షం అయితే బాగానే పడుతుంది ఉరుములు లేకుండా. అంటే చాలా పెద్ద వాన కురుస్తుంది చూడండి. ఈసారి వాటర్ ఫాల్స్ అయితే కొండ మీద, ఉదయగిరి కొండ మీద నాకు తెలిసి రేపు నుంచి వస్తాయేమో వాటర్ ఫాల్స్. చూస్తున్నారు కదా, వర్షం అయితే బాగానే పడుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు వీడియో, ఇంట్లో ఉన్నారా లేకుంటే బయట ఉన్నారా అనేది.
వర్షం అయితే భలే పడుతుంది ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా. నేనైతే చేద్దాము. ఏరా ప్రసాద్, ఎక్కడ నువ్వు? వర్షం అయితే భలే పడుతుంది ప్రసాద్ ఇక్కడ. బాగానే పడుతుంది వర్షం అయితే. ఇంట్లో ఉన్నావా? ఒక షార్ట్ తీసి పెట్టకూడదురా నువ్వు యూట్యూబ్లో. शादी है అంట. किसकी शादी है? शादी है అంట. किसकी शादी है రే షమీర్? చూస్తున్నారు కదా, వర్షం అయితే. మీరందరూ రేపు ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే పడుతుంది ఉదయగిరిలో. మీరందరూ వచ్చేయండి ఫ్రెండ్స్. నేను రేపు ఒక వీడియో పెడతాను.
షామీర్, बरसात में डांस कर షామీర్, చిటపట చినుకులు పడుతా ఉంటే కనుకో. షామీర్ देखता है वीडियो. हाँ? ఇక్కడ క్యాన్ అయితే కొట్టుకుని పోతుంది వర్షానికి. భర్యాత ఆనకట్ట, ఆనకట్ట కూడా నిండిపోద్ది ఈ దెబ్బకి. చూస్తున్నారు కదా, వర్షం అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీ ఊళ్ళో కూడా వాన పడితే కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలా పెద్ద వాన పడుతుంది మన ఉదయగిరిలో. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెయిన్ బజార్ అండి. నేనైతే ప్రజెంట్ మా జేఆర్ కూల్ హబ్లో ఉన్నాను, మా షాప్లో. చూసారా? అయితే వర్షం అయితే భలే పడుతుంది ఇక్కడ.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Subscribe అయితే చేయండి. Thank you.